వదిన, ఒకటి అడుగుతా, ఏమనుకో.
ఏంటిదయ్యా, చెప్పు.
నాకు ఒక 500 కావాలి వదిన. మా దోస్తుగాళ్ళు జాబ్ చేసుకుంటారట.
ఇత్తగాని సీనయ్య, అన్నతోటి మాట్లాడు గట్లనేనా? అన్న ఎంత బాధపడతాడు. అన్నతోటి పొలం కాడికి పోతే అయిపోతుంది కదా, అన్ని అన్ననే చూసుకుంటాడు కదా.
పోతా వదినే.
నువ్వే గిట్లా మాట్లాడితే బయట వాళ్ళు ఎట్లా మాట్లాడతారు చెప్పు.
సరే, ఇంకోసారి అన్నా కానీ.
ఇప్పుడు ఎందుకు నీకు 500?
మా దోస్తుగాళ్ళు జాబ్ చేసుకుంటారు, నన్ను కూడా రమ్మన్నారు. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు.
ఇంకోసారి అన్నతోటి అట్లా మాట్లాడకు.
సరే వదిన.
ఇగో, సరేనా?
సరే వదిన.
పని ఇప్పటి నుంచి మెల్లమెల్లగా నేర్చుకో.
నేర్చుకుంటా.
పొలం కాడికి పోడు, అచ్చుడు, మందు కొట్టుడు. సరేనా?
సరే.
మంచోడు కదా మా సీనయ్య.
సరే సరే వదిన.
సరే.